ఓం శాంతి. ఈరోజు తేదీ అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, స్మృతిలో ఉండి కర్మలు చేసినట్లయితే అనేక మందికి మీ సాక్షాత్కారం అవుతూ ఉంటుంది. ప్రశ్న: సంగమ యుగములో ఏ విధి ద్వారా మీ హృదయాలను శుద్ధంగా చేసుకోగలరు? జవాబు: స్మృతిలో ఉండి భోజనాన్ని తయారు చేయండి. స్మృతిలో ఉండి స్వీకరించండి. అప్పుడు హృదయం శుద్ధమైపోతుంది. సంగమ యుగంలో బ్రాహ్మణులైన మీ ద్వారా తయారు చేయబడిన పవిత్ర బ్రహ్మ భోజనం దేవతలకు కూడా చాలా ఇష్టం. ఎవరు బ్రహ్మ భోజనానికి ప్రాధాన్యతనిస్తారో వారు పళ్ళెం కూడా కడిగి త్రాగుతారు. దీని మహిమ కూడా చాలా గొప్పది. స్మృతిలో తయారు చేయబడిన భోజనాన్ని స్వీకరించడం వలన శక్తి లభిస్తుంది, హృదయం శుద్ధమైపోతుంది. ఓం శాంతి. సంగమ యుగంలోనే తండ్రి వస్తారు. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారని పిల్లలకు ప్రతిరోజు చెప్పవలసి వస్తుంది. పిల్లల్లారా, స్వయాన్ని ఆత్మగా భావించమని ఎందుకు చెప్తున్నారు? అనంతమైన తండ్రి ఆత్మలను చదివిస్తున్నారని పిల్లలకు గుర్తుకు వచ్చేందుకు, సర్వీసు చేసేందుకు భిన్న భిన్నమైన పాయింట్లపై అర్థం చేయిస్తారు. సర్వీసు లేదు అని పిల్లలు చెప్తారు. మేము బయట సర్వీసు ఎలా చెయ్యాలి అని అడుగుతారు. తండ్రి సర్వీసు చేసేందుకు సహజ యుక్తులను తెలిపిస్తున్నారు. చిత్రము చేతిలో ఉండాలి. రఘునాథుని నల్లని చిత్రము, తెల్లని చిత్రము కూడా ఉండాలి. కృష్ణుడు లేక నారాయణుని నలుపు తెలుపు చిత్రాలు కూడా ఉండాలి. చిన్న చిత్రమైనా పర్వాలేదు. కృష్ణుని చాలా చిన్న చిత్రము కూడా తయారు చేస్తారు. వాస్తవానికి వీరు తెల్లగా ఉండేవారు. వీరిని నల్లగా ఎందుకు చేశారు అని మీరు మందిరంలోని పూజారిని అడగవచ్చు. వాస్తవానికి శరీరం నల్లగా ఉండదు కదా. మీ వద్ద చాలా మంచి తెల్లని చిత్రాలు కూడా ఉంటాయి. వీరిని ఎందుకు నల్లగా చేశారో పిల్లలైన మీకు అర్థం చేయించబడింది. ఆత్మ ఎలా భిన్న భిన్న నామరూపాలను ధారణ చేసి క్రిందకు ఎలా దిగుతుందో, అంటే ఎప్పుడైతే కామచితిపైకి ఎక్కుతుందో అప్పటి నుండి నల్లగా అవుతుంది. జగన్నాథ మందిరము మరియు శ్రీనాథ ద్వారంలో అనేక మంది యాత్రికులు ఉంటారు. మీకు ఆహ్వానం కూడా లభిస్తుంది. మేము శ్రీనాథుని ఎనభై నాలుగు జన్మల జీవిత కథను వినిపిస్తాము.
సోదరీ సోదరులారా, వచ్చి వినండి అని అందరికీ చెప్పండి. ఇలాంటి ఉపన్యాసం ఇంకెవ్వరూ ఇవ్వలేరు. వీరు నల్లగా ఎందుకు అయ్యారు అని మీరు అర్థం చేయించగలరు. పావనమైన ప్రతి ఒక్కరూ పతితులుగా తప్పకుండా అవ్వాలి. దేవతలు వామ మార్గంలోకి వెళ్ళినప్పుడు వారిని నల్లగా చేశారు. కామచితిపై కూర్చోవడం వలన ఇనుపయుగం వారిగా అయిపోతారు. ఇనుము నల్లగా ఉంటుంది, బంగారము బంగారు రంగులో ఉంటుంది. వారిని సుందరమైన వారని చెప్తారు. వారే మళ్ళీ ఎనభై నాలుగు జన్మల తర్వాత నల్లగా అవుతారు. మెట్ల చిత్రం కూడా తప్పకుండా చేతిలో ఉండాలి. మెట్ల చిత్రం పెద్దగా ఉంటే ఎవరైనా దూరం నుండి బాగా చూడగలరు. భారతదేశానికి పట్టిన ఈ హీనగతిని గురించి మీరు అర్థం చేయిస్తారు. ఉత్థానము పతనము అని వ్రాయబడి కూడా ఉంది. పిల్లలకు సర్వీసు చేయు ఆసక్తి చాలా ఉండాలి. ఈ ప్రపంచ చక్రం ఎలా తిరుగుతూ ఉందో అర్థం చేయించాలి. బంగారు యుగము, వెండి యుగము, రాగి యుగము, మళ్ళీ ఈ పురుషోత్తమ సంగమ యుగాన్ని కూడా చూపించాలి. ఎక్కువ చిత్రాలను తీసుకోకండి. మెట్ల చిత్రము భారతదేశానికి ముఖ్యమైనది. ఇప్పుడు మళ్ళీ పతితుల నుండి పావనంగా ఎలా అవ్వగలరో మీరు అర్థం చేయించవచ్చు. పతిత పావనుడు ఒక్క తండ్రి మాత్రమే. వారిని స్మృతి చేయడము వలన సెకండులో జీవన్ముక్తి లభిస్తుంది. పిల్లలైన మీలో ఈ జ్ఞానము పూర్తిగా ఉంది. మిగిలిన వారంతా అజ్ఞాన నిద్రలో నిద్రిస్తున్నారు. భారతదేశం జ్ఞానంలో ఉన్నప్పుడు చాలా ధనవంతంగా ఉండేది. ఇప్పుడు భారతదేశం అజ్ఞానంలో ఉంది కనుక ఎంత బికారీగా ఉంది. జ్ఞాని మనుష్యులు, అజ్ఞాని మనుష్యులు ఉంటారు కదా. దేవీ దేవతలు మరియు మనుష్యులు ప్రసిద్ధంగా ఉన్నారు. దేవీ దేవతలు సత్యత్రేతాయుగాలలో, మనుష్యులు ద్వాపర కలియుగాలలో ఉంటారు. సర్వీసు ఎలా చెయ్యాలి అని పిల్లల బుద్ధిలో సదా ఉండాలి. అది కూడా తండ్రి అర్థం చేయిస్తూ ఉంటారు. మెట్ల చిత్రము ఇతరులకు అర్థం చేయించేందుకు చాలా బాగుంటుంది. తండ్రి చెప్తున్నారు, గృహస్థ వ్యవహారంలో ఉండండి. శరీర నిర్వహణార్థము వ్యాపారాదులు చేయాల్సిందే. దేహ సంబంధమైన చదువు కూడా చదువుకోవాలి. తరువాత సమయం లభించినప్పుడు సేవ కొరకు మేము ఇతరుల కళ్యాణం ఎలా చేయాలి అని ఆలోచించండి.
ఇక్కడ మీరు అనేక మందికి కళ్యాణం చెయ్యలేరు. ఇక్కడకు తండ్రి మురళి వినేందుకు వస్తారు. ఇందులోనే ఇంద్రజాలం ఉంది. తండ్రిని ఇంద్రజాలికుడు అని అంటారు కదా. మురళి నీలో ఇంద్రజాలము ఉంది అని మహిమ చేస్తారు. బాబా, మీ నోటి ద్వారా ఏ మురళి వెలువడుతుందో అందులో ఇంద్రజాలముంది. దీని వలన మనుష్యులు దేవతలుగా అయిపోతారు. ఇలాంటి ఇంద్రజాలికుడు తండ్రి తప్ప మరెవ్వరూ లేరు. మనుష్యులను దేవతలుగా తయారు చేసే ఈ చాతుర్యాన్ని ఎవ్వరూ వర్ణించలేరని గాయనము కూడా ఉంది. పాత ప్రపంచం నుండి తప్పకుండా కొత్త ప్రపంచం వస్తోంది. పాతది తప్పకుండా వినాశనం కూడా అవుతుంది. ఈ సమయంలో మీరు రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు. తప్పకుండా రాజులుగా కూడా అవ్వాలి. ఎనభై నాలుగు జన్మల తరువాత మళ్ళీ మొదటి నెంబర్ జన్మ రావాలి. ఎందుకంటే ప్రపంచ చరిత్ర భౌగోళాలు రిపీట్ అవుతాయని ఇప్పుడు మీకు తెలుసు. సత్య త్రేతాయుగాలు ఏవైతే ఉండి వెళ్ళిపోయాయో అవి తప్పకుండా రిపీట్ అవ్వాలి. మీరిక్కడ కూర్చొని ఉన్నప్పటికీ మేము వాపస్ వెళ్తున్నాము, మళ్ళీ సతో ప్రధాన దేవీ దేవతలుగా అవుతామని మీ బుద్ధిలో స్మృతి చెయ్యాలి. వారిని దేవీ దేవతలని అంటారు. ఇప్పుడు మనుష్యులలో దైవీ గుణాలు లేవు. కనుక మీరు సర్వీసు ఎక్కడైనా చెయ్యవచ్చు. వృత్తి వ్యాపారాదులు ఎన్ని ఉన్నా గృహస్థంలో ఉంటున్నా సంపాదన చేసుకోవాలి. ఇందులో ముఖ్యమైన విషయము పవిత్రత. పవిత్రత ఉంటే శాంతి సంపదలు కూడా ఉంటాయి. సంపూర్ణ పవిత్రంగా అయినప్పుడు ఇక్కడ ఉండలేరు. ఎందుకంటే మనం తప్పకుండా శాంతిధామానికి వెళ్ళాలి. ఆత్మ పవిత్రంగా అయిన తరువాత ఈ పాత శరీరంలో ఉండదు. ఇది అపవిత్రమైనది కదా. ఐదు తత్వాలు కూడా అపవిత్రంగా ఉన్నాయి. శరీరం కూడా వీటి ద్వారానే తయారవుతుంది. దీనిని మట్టి బొమ్మ అని అంటారు. ఐదు తత్వాల శరీరం ఒకటి సమాప్తమై మరొకటి తయారవుతోంది. ఆత్మ అవినాశిగా ఉండనే ఉంటుంది. ఆత్మ తయారయ్యే వస్తువు కాదు. శరీరం మొదట ఎంత చిన్నదిగా ఉండి తరువాత ఎంత పెద్దదిగా అవుతోంది.
పూర్తి పాత్రాభినయం చేసేందుకు ఆత్మకు ఎన్ని అవయవాలు లభిస్తాయి? వీటి ద్వారా ఆత్మ పాత్రను అభినయిస్తోంది. ఈ ప్రపంచమే అద్భుతమైనది. ఆత్మల పరిచయాన్నిచ్చే తండ్రి అందరికంటే అద్భుతమైనవారు. ఆత్మలమైన మనము ఎంత చిన్నగా ఉంటాము. ఆత్మ ప్రవేశం చేస్తుంది. ప్రతి వస్తువు అద్భుతమైనది. జంతువుల శరీరాలు మొదలైనవి ఎలా తయారవుతాయి? ఇవన్నీ అద్భుతమైన విషయాలు కదా. అందరిలో ఆత్మ అదే విధంగా చిన్నదిగా ఉంటుంది. ఏనుగు ఎంత పెద్దది, దానిలో ఇంత చిన్న ఆత్మ వెళ్ళి విరాజమానమై ఉంటుంది. తండ్రి మనుష్యుల జన్మల గురించి అర్థం చేయిస్తారు. మనుష్యులు ఎన్ని జన్మలు తీసుకుంటారు? ఎనభై నాలుగు లక్షల జన్మలు తీసుకోరు. ఎన్ని ధర్మాలు ఉన్నాయో అన్ని వెరైటీలు తయారవుతాయని అర్థం చేయించారు. ప్రతి ఆత్మ ఎన్ని రూపురేఖలు ఉన్న శరీరాలను తీసుకుంటుంది. ఇది అద్భుతం కదా. మళ్ళీ ఇప్పుడు చక్రం ఎలా పునరావృతం అవుతోందో, ప్రతి జన్మలో రూపురేఖలు, నామరూపాలు మొదలైనవన్నీ మారిపోతాయి. నల్ల కృష్ణుడు, తెల్ల కృష్ణుడు అని అనరు. వారి ఆత్మ మొదట తెల్లగా ఉండేది, తరువాత ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ నల్లగా అవుతోంది. మీ ఆత్మ కూడా రకరకాల రూపురేఖలు, రకరకాల శరీరాలను తీసుకొని పాత్రను అభినయం చేస్తుంది. ఇది కూడా డ్రామా. పిల్లలైన మీకు ఎప్పుడూ ఏ చింత ఉండరాదు. పాత్రధారులంతా ఒక శరీరాన్ని వదిలి మరొక దానిని తీసుకొని మళ్ళీ పాత్రను అభినయము చెయ్యాల్సిందే. ప్రతి జన్మలో సంబంధాలు మొదలైనవన్నీ మారిపోతాయి. కనుక తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇది తయారైన డ్రామా. ఆత్మయే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తమో ప్రధానమైపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆత్మ సతో ప్రధానంగా అవ్వాలి. పావనంగా అయితే తప్పకుండా అవ్వాలి. పావన సృష్టి ఉండేది, ఇప్పుడు పతితమైపోయింది. మళ్ళీ పావనంగా అవ్వాలి. సతో ప్రధానము, తమో ప్రధానము అనే పదాలున్నాయి కదా. సతో ప్రధాన సృష్టి మళ్ళీ సతో, రజో, తమో సృష్టిగా అవుతుంది.
ఇప్పుడు ఎవరైతే తమో ప్రధానంగా అయ్యారో వారు మళ్ళీ సతో ప్రధానంగా ఎలా అవ్వాలి? పతితుల నుండి పావనంగా ఎలా అవ్వాలి? వర్షపు నీటి నుండి అయితే పావనంగా అవ్వరు. వర్షము ద్వారా అయితే మనుష్యులకు మృత్యువు కూడా సంభవిస్తుంది. వరదలు వచ్చినప్పుడు ఎంతమంది మునిగిపోతారు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ఖండములన్నీ ఉండవు. ప్రకృతి వైపరీత్యాలు కూడా సహాయం చేస్తాయి. ఎంతోమంది మనుష్యులు, పశువులు మొదలైనవి కొట్టుకుని పోతాయి. కనుక నీటి ద్వారా పావనమైపోరు. శరీరం వెళ్ళిపోతుంది. శరీరాలు పతితం నుండి పావనంగా అవ్వవు. పావనంగా అవ్వాల్సింది ఆత్మ. కనుక పతిత పావనులు ఒక్క తండ్రి మాత్రమే. భలే ఆ గురువులను జగద్గురువులు అని అంటారు, కానీ గురువుల కర్తవ్యం సద్గతినివ్వడం. ఒక్క తండ్రి మాత్రమే సద్గతి దాత. సద్గురువు అయిన తండ్రే సద్గతిని ఇస్తారు. తండ్రి చాలా అర్థం చేయిస్తూ ఉంటారు. ఇతను కూడా వింటాడు కదా. గురువులు కూడా శిష్యులకు నేర్పించేందుకు పక్కనే కూర్చోబెట్టుకుంటారు. ఇతను కూడా వారి పక్కనే కూర్చుంటారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు అంటే వీరు కూడా అర్థం చేయిస్తూ ఉంటారు కదా. అందుకే గురు బ్రహ్మ మొదటి నెంబర్లోకి వెళ్తారు. శంకరుడు కళ్ళు తెరిచి భస్మం చేస్తాడని చెప్తారు. కనుక అతనిని గురువు అని అనరు. పిల్లలు నన్ను స్మృతి చెయ్యండి అని తండ్రే చెప్తారు. ఎన్నో కార్య వ్యవహారాల చింత ఉంటుంది. మేము స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని ఎలా స్మృతి చెయ్యాలి అని కొందరు పిల్లలు అడుగుతారు. తండ్రి అర్థం చేయిస్తారు. భక్తి మార్గంలో కూడా మీరు ఓ ఈశ్వర, ఓ భగవంతుడా అనే స్మృతి చేస్తారు కదా. ఎప్పుడైతే ఏదైనా దుఃఖము కలుగుతుందో అప్పుడు స్మృతి చేస్తారు. మరణించే సమయంలో కూడా రామనామము పలకమని చెప్తారు. రామనామ దానము చేసే సంస్థలు కూడా చాలా ఉన్నాయి. మీరు ఎలాగైతే జ్ఞానదానం చేస్తారో అలా వారు రామ రామ అనమని రామనామాన్ని చెప్పిస్తారు. మీరు కూడా శివబాబాను స్మృతి చెయ్యండి అని చెప్తారు. వారికైతే శివబాబా గురించి తెలియనే తెలియదు. రామ రామ అని చెప్తూ ఉంటారు. మరి అందరిలో పరమాత్మ ఉన్నప్పుడు రామ రామ అని కూడా ఎందుకు చెప్పాలి? రాముడు కృష్ణుడు కూడా పరమాత్మ అని అనబడరు అని తండ్రి అర్థం చేయిస్తారు.
కృష్ణుణ్ణి కూడా దేవత అని అంటారు. రాముణ్ణి సెమీ దేవత అని అర్థం చేయించారు. రెండు కళలు తగ్గిపోతాయి. ప్రతి వస్తువుకు కళలు తగ్గిపోతాయి. దుస్తులు కూడా మొదట కొత్తవిగా తరువాత పాతవిగా అవుతాయి. కనుక తండ్రి ఎన్నో విషయాలు అర్థం చేయిస్తారు. అయినా నా మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు, స్వయాన్ని ఆత్మ అని భావించండి. స్మరణ చేస్తూ చేస్తూ సుఖాన్ని పొందండి అని చెప్తారు. ఇదైతే దుఃఖధామము. తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి. స్మృతి చేస్తూ అపారమైన సుఖాన్ని పొందుతారు. కలహ క్లేశాలు, రోగాలు మొదలైనవన్నీ దూరమైపోతాయి. మీరు ఇరవై ఒక్క జన్మలకు నిరోగులుగా అయిపోతారు. శరీర సంబంధమైన అన్ని కలహ క్లేశాలు సమాప్తమై జీవన్ముక్త పదవిని పొందండి. ఇలా గానం చేస్తారు కానీ కర్మలో తీసుకొని రారు. మీకు తండ్రి ప్రాక్టికల్గా అర్థం చేయిస్తున్నారు. తండ్రిని స్మరణ చేస్తే మీ సర్వ మనోకామనలు పూర్తి అయిపోతాయి, సుఖంగా ఉంటారు. శిక్షలు అనుభవించి రొట్టె ముక్కను తినడం మంచిది కాదు. అందరికీ తాజా రొట్టె ఇష్టమవుతుంది. ఇప్పుడు ఈ రోజుల్లో అయితే నూనెనే వాడుతున్నారు. అక్కడైతే నేతి నదులు ప్రవహిస్తాయి. కనుక పిల్లలు తండ్రిని స్మరణ చేయాలి. ఇక్కడే కూర్చొని తండ్రిని స్మృతి చెయ్యండి అని కూడా బాబా చెప్పరు. నడుస్తూ తిరుగుతూ కూడా శివబాబాను స్మృతి చెయ్యాలి. ఉద్యోగాలు మొదలైనవి కూడా చెయ్యాలి. తండ్రి స్మృతి బుద్ధిలో ఉండాలి. పిల్లలు ఉద్యోగం చేస్తున్నా వారి లౌకిక తండ్రి స్మృతి ఉండనే ఉంటుంది కదా. ఎవరైనా ప్రశ్నిస్తే తక్షణమే మేము ఎవరి పిల్లలమో తెలుపుతారు. బుద్ధిలో తండ్రి ఆస్తి కూడా గుర్తుంటుంది. మీరు కూడా ఆ తండ్రికి పిల్లలుగా అయ్యారు కనుక ఆస్తి కూడా గుర్తుంటుంది. తండ్రిని కూడా స్మృతి చేయాలి. ఇతరులెవ్వరితోనూ సంబంధం ఉండదు. ఆత్మలోనే మొత్తం పాత్ర అంతా నిర్ణయించబడి ఉంది. అది ఎమార్జ్ అవుతోంది. ఈ బ్రాహ్మణ కులములో కల్పకల్పము మీది ఏ పాత్ర నడిచిందో అదే ఉత్పన్నమవుతూ ఉంటుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు. భోజనం తయారు చేస్తున్నా, మిఠాయి తయారు చేస్తున్నా శివబాబాను స్మృతి చేయడం జరుగుతుంది. ఎక్కడైనా సాక్షాత్కారం కూడా జరగవచ్చు. బ్రహ్మ సాక్షాత్కారం కూడా జరగవచ్చు. శుద్ధమైన అన్నము స్వీకరించడం వల్ల బ్రహ్మ, కృష్ణుడు, శివుని సాక్షాత్కారాలు కూడా చేసుకోగలరు. బ్రహ్మ ఇక్కడ ఉన్నారు. బ్రహ్మ కుమార్ కుమారీల పేరు అయితే ఉంటుంది కదా. తండ్రిని స్మృతి చేస్తున్న కారణంగా అనేక మందికి సాక్షాత్కారం అవుతూ ఉంటుంది. తండ్రి యుక్తులైతే అనేకం తెలియచేస్తారు. వారి నోటి నుండి రామా రామా అని అంటారు. మీరు నోటి ద్వారా ఏమీ చెప్పవలసిన అవసరం లేదు. వారు గురునానక్కు భోగు పెడుతున్నామని ఎలా భావిస్తారో అలాగే మీరు కూడా శివబాబాకు భోగ్ సమర్పించేందుకు తయారు చేస్తున్నామని భావిస్తారు. శివబాబాను స్మృతి చేస్తూ తయారు చేస్తే అనేక మంది కళ్యాణం జరగగలదు. ఆ భోజనంలో శక్తి వచ్చేస్తుంది. కనుక బాబా భోజనం తయారు చేసే వారికి కూడా శివబాబాను స్మృతి చేస్తూ చేస్తున్నారా అని అడుగుతారు. శివబాబా స్మృతి ఉందా అని వ్రాయబడి కూడా ఉంది. స్మృతిలో ఉండి తయారు చేసినట్లయితే తిన్నవారికి కూడా శక్తి లభిస్తుంది. హృదయం శుద్ధమవుతుంది. బ్రహ్మ భోజనానికి మహిమ కూడా ఉంది కదా. బ్రాహ్మణుల ద్వారా తయారైన భోజనం దేవతలు కూడా ఇష్టపడతారు. ఇది కూడా శాస్త్రాలలో ఉంది. బ్రాహ్మణుల ద్వారా తయారైన భోజనాన్ని స్వీకరించడం వలన బుద్ధి శుద్ధమవుతుంది, అందులో శక్తి నిండుతుంది. బ్రహ్మ భోజనానికి చాలా మహిమ ఉంది. బ్రహ్మ భోజనం యొక్క మహత్యము తెలిసిన వారు పళ్ళెము కడిగి కూడా తాగుతారు. చాలా శ్రేష్టమని భావిస్తారు. భోజనం లేకుండా అయితే ఉండలేరు. కరువు సమయంలో భోజనం లేకుండా మరణిస్తారు. ఆత్మ కూడా భోజనం చేస్తుంది. ఈ అవయవాల ద్వారా వాసన లేని రుచిని అదే తీసుకుంటుంది. మంచిది, చెడ్డది, స్వాదిష్టమైనది, శక్తివంతమైనది అన్నీ ఆత్మనే చెప్తుంది కదా. పోను పోను ఎలా ఉన్నతి పొందుతూ ఉంటారో భోజనం కూడా మీకు అలాంటిదే లభిస్తుంది. కనుక శివబాబాను స్మృతి చేస్తూ భోజనం తయారు చెయ్యండి అని పిల్లలకు చెప్పబడుతుంది. తండ్రి ఏదైతే అర్థం చేయిస్తారో దానిని అమలులోకి తీసుకురావాలి కదా. మీరు తండ్రి ఇంటిలో ఉన్నారు, అత్తవారింటికి వెళ్తారు. సూక్ష్మవతనంలో కూడా పరస్పరం కలుస్తారు, భోగ్ తీసుకువెళ్తారు. దేవతలకు భోగ్ పెడతారు కదా. దేవతలు వస్తారు, బ్రాహ్మణులైన మీరు కూడా అక్కడకు వెళ్తారు. అక్కడ సభ నడుస్తుంది. మంచిది. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము ఒకటి, ఏ విషయము గురించి చింత చెయ్యరాదు, ఎందుకంటే ఈ డ్రామా పూర్తి ఖచ్చితంగా తయారై ఉంది. పాత్రధారులందరూ ఇందులో తమ తమ పాత్రలను అభినయిస్తూ ఉన్నారు. రెండు, జీవన్ముక్త పదవిని పొందేందుకు లేక సదా సుఖంగా ఉండేందుకు ఆంతరికంలో సదా ఒక్క తండ్రినే స్మరణ చెయ్యాలి. నోటి ద్వారా ఏమీ చెప్పవలసిన అవసరం లేదు. భోజనం తయారు చేసే సమయంలో మరియు స్వీకరించే సమయంలో తండ్రి స్మృతిలో తప్పకుండా ఉండాలి. ఈరోజు వరదానము స్వార్థము, ఈర్ష్య మరియు చిటపటలాడుట నుండి ముక్తంగా ఉండే క్రోధముక్త భవ. వివరణ: సేవ కోసం భలే మీ ఆలోచన చెప్పండి. స్వయాన్ని ఆ సేవ కొరకు సమర్పించండి. అయితే ఆ తర్వాత ఆ ఆలోచనను కోరిక రూపంలోకి పరివర్తన చేసుకోకండి. సంకల్పము కోరిక రూపంలోకి మారినప్పుడు చిరాకు వస్తుంది, అనగా చిటపటలాడతారు. కనుక నిస్వార్థంగా ఉండి మీ ఆలోచన లేక సంకల్పాన్ని ఇవ్వండి, స్వార్థము నుంచుకొని కాదు. నేను చెప్పినానంటే అది జరిగే తీరాలి అని అనుకోరాదు. స్వయాన్ని ఆఫర్ చెయ్యండి. ఎందుకు ఏమిటి అనే ప్రశ్నలలోకి రాకండి. అలా వస్తే ఈర్ష్య, ద్వేషము మొదలైనవన్నీ ఒక్కొక్కటిగా వచ్చేస్తాయి. స్వార్థము లేక ఈర్ష్య కారణంగా కూడా క్రోధం జన్మిస్తుంది. ఇప్పుడు దీని నుండి కూడా ముక్తులుగా అవ్వండి. స్లోగన్: శాంతి దూతలుగా అయ్యి అందరికీ శాంతిని ఇవ్వడమే మీ కర్తవ్యము. ఓం శాంతి.